ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించిన జీవిత కాలములో ఏ రోజైనా ఆయన చేసే సువార్తలో ఇతరులు నమ్మిన దైవాలను గురించి మాట్లాడడం కానీ, ఇతరులు నమ్మిన దైవముల గురించిన ఒక సినిమాలు తీయడం కానీ, ఇతరులు నమ్మిన దైవములు తప్పు పట్టడం కానీ ఆయన చెయ్యలేదు. చేశారా? చేయలే. మరి ఏం చేశాడు ఆయన? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఏం చేశాడంటే, తండ్రి నాకేవైతే చెప్పమన్నాడో, తండ్రి నన్ను ఏదైతే చేయమన్నాడో, తండ్రి ఏ మార్గంలో అయితే నా కళ్ళ ముందుంచాడో ఆ మార్గంలో నడవడమే నా బాధ్యత. The same time యేసుక్రీస్తు వారు నడిచి వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు కూడా చేస్తున్న పనులు తెలుసు అంటే, అపోల్లో అన్న ఆయన క్రీస్తుని గూర్చి మాత్రమే తెలుసుకున్నాడు, క్రీస్తుని గూర్చి మాత్రం లేఖనములు యందు మాత్రమే ప్రావీణ్యత కలిగి ఉన్నాడు, తెలుసుకున్న లేఖనములను మాత్రమే పట్టుకుని ప్రకటన చేస్తున్నాడు. వేరొకరి గ్రంథాల జోలికి ఏమాత్రం వెళ్ళాల.